భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లో రాబోయే 5 రోజుల పాటు కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులతో పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులు, భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల మీదుగా తమిళనాడులో ఆవరించి ఉన్న ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇప్పటికే శుక్రవారం రోజు విజయవాడలో దాదాపుగా 6 సెంటీమీటర్ల వర్షపాతం ఒకేసారి కుమ్మేసింది. గురువారం రోజు రాజమండ్రితో పాటు తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో 2 నుంచి 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాబోయే 4-5 రోజుల్లో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో పెను గాలులు కూడా వీచే ప్రమాదం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం కూడా హెచ్చరించింది. ఎవరైనా హార్వెస్ట్ చేసుకునే రైతులు కనుకుంటే హార్వెస్ట్ చేసుకున్న ధాన్యాన్ని కానీ మిగతా ఏదైనా కానీ జాగ్రత్త చేసుకోండి. పిడుగులు పడే ప్రమాదం ఉంది. ఉరుములు, పిడుగులు, పెనుగాలి ఇవన్నీ బీభత్సంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అవి వచ్చినప్పుడు గబాలన పిడుగులు పడే సమయంలో చెట్ల కిందకైతే పరిగెత్తొద్దు. రాబోయే 5 రోజుల పాటు పగలు ఎండ ఎరగదీసి సాయంత్రానికి వర్షాలు వచ్చే అవకాశం ఉంది. మీ ప్రాంతంలో ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది అనే విషయాన్ని మీ ఏరియా పేరు, ఎన్ని సెంటీమీటర్లు నమోదైంది అనే దాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.